పునరుద్ధానం తండ్రి, నీ శక్తి చేత బలం చేత మమ్మల్ని అందరినీ సన్నిధికి నడిపించినందుకు వందనాలు, స్తోత్రం తండ్రి.
హ్మ్.
మీ ఆత్మీయ అభిషేకంతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం ప్రభా. అందులో పాటలు పాడుచుండగా పాటలు, వాక్యాలు, ప్రార్థనలు, ఆరాధనలో మీరే తండ్రిగా, నాయకుడిగా, దేవుడే ఉండి ఆధిపత్యం వహించమని అడుగుచున్నాం నాయన.
హ్మ్. హ్మ్.
దైవజనుని సెలవు చెంత మరుగుపరచుకోమని అడుగుచున్నాం. మధురమైన మాటలు వినుచుండగా వినగల చెవిని గ్రహించి ఆత్మను దయచేయమని అడుగుచున్నాం. వచ్చిన బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, ఆదరించండి, నీ కృపలో భద్రపరచండి.
హ్మ్. హ్మ్.
నీకు అనుకూలమైన జీవితం జీవించడానికి సహాయం దయచేయండి.
హ్మ్.
ఈ ఆత్మీయ జీవితం మేము ఎంత మాత్రం కూడా దిగజారిపోకుండా బలమైన కాపుదల ఉంచి విశ్వాస జీవితాన్ని స్థిరపరచి బలపరచండి నాయన.
ఆమేన్, ఆమేన్.
హ్మ్.
నీ వాక్యం ప్రభా నాయన తన పాదంలో తండ్రి దీపం నాయన నాయన ఇదిగో ప్రభా నాయన, ఈ వాక్యం ద్వారా మమ్మల్ని అందరినీ స్థిరపరచండి, బలపరచండి ప్రభా.
హ్మ్.
మీద బలిష్ట రేఖల చోట మమ్మల్ని అందరూ భద్రపరచండి. రాకడ కొరకు సిద్ధపరచుకోమని అడుగుచున్నాం తండ్రి. ప్రత్యేకించి మేము ప్రేమించి సింహ నిర్ధారణ దీవించండి, ఆశీర్వదించండి, ఆదరించండి, మీ కృపలో భద్రపరచండి.
హ్మ్.
నీకు అనుకూలమైన జీవితం జీవించడానికి.